kcr ట్రాప్ లో revanth reddy రైతు రుణమాఫీ చేస్తానని ఒట్లు, గ్యారంటీలు అమలు చేస్తానని మాట. అంతకుముందు అన్ని చేసేసామని బిల్డప్పులు, ఇప్పుడు నోరు తెరిచి దేవుడిపై ప్రమాణాలు. రైతులు kcr ఒత్తిడి తట్టుకోలేక నిధుల విడుదల, kcr రోడ్ షోలతో కదలిక వచ్చిందన్న చర్చ. ఇక జనంలో వస్తున్న స్పందనతో మాట ఇవ్వక తప్పని పరిస్థితి. అప్పుడు ఏమన్నారోల్లా, చేసేసినాం ఆరు గ్యారంటీలు అమలు చేసేసినాం అన్నారు. మొన్న రాహుల్ గాంధీ వచ్చి కూడా మహిళలకు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఎత్తన్నాము అని చెప్పేసి మాట్లాడిండు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ బుడ్డి ఇత్తన్నామని చెప్పేసి మాట్లాడిండు. మొత్తం మీద జీరో కరెంట్, ఎన్ని యూనిట్లు కరెంటు బిల్లు వచ్చినా కూడా ఆగమైన పరిస్థితి. ఆ రెండు వందల లోపు కరెంటు యూనిట్లు వచ్చినా కూడా కరెంటు బిల్లు వేస్తా ఉన్నారు. మొత్తం మీద ఈ పరిస్థితి కనబడతా ఉన్నది. అంతకుముందు అమలు చేసినామన్నీ అని చెప్పేసి చెప్పుకొని తిరిగినోళ్ళు ఇవాళ kcr ఒత్తిడితోని, kcr బస్సు యాత్రతోని, ప్రజల నిలదీసుడితోని, ప్రజల ప్రశ్న ప్రశ్నల వర్షం కురిపించుడుతోని ఏం చేయాలనో అర్థం కాక ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం పక్కా అని చెప్పేసి మళ్ళా చెప్పుక తిరుగుతా ఉన్నారు. కంపల్సరీ ఏ చేస్తాము, రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకొని తిరుగుతా ఉన్నాడు. ఈ రెండు వేల నాలుగు వందల కోట్లు అయితే విడుదల చేసిండు. ముప్పై తొమ్మిది వేల కోట్లు రైతు రుణమాఫీ కావాలి, పంట బోనస్ కింద ఎనభై మూడు వేల కోట్ల పైసలకు కావాలి పైసలు. ఇవన్నీ మొత్తం మీద ఎట్లా అమలు చేస్తారు ఏం కథ తెలియదు. సరే, ఈ రెండు వేల కోట్లు విడుదల చేసిండ్రంటే అది రైతు బంధుకు పైసల కింద రెండు వేల నాలుగు వందల కోట్లు విడుదల చేసిండ్రు. ఐదు ఎకరాల మీదున్నలకు కూడా డబ్బు పంపిణీ అయితా ఉన్నది, rythu bandhu పంపిణీ అయితా ఉన్నది, అది చూస్తా ఉన్నాం. ఈ ముప్పై తొమ్మిది వేల కోట్లు ఏడదేస్తాడు, ఎనభై మూడు వేల కోట్లు ఏడదేస్తాడు బోనస్. ఆ బోనస్ నుంచి తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా వరి సాగును తక్కువ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నది, రైతుల మీద వరి సాగు చేయొద్దని చెప్పేసి ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నది ఈ అసమర్థ సర్కార్. ఎందుకంటే ఇప్పుడు వరెత్త నీళ్లు లేవు, మళ్ళా వానలు పడేదాకా వరెత్త నీళ్లు లేవు, నీళ్లు లేవు కాబట్టి ప్రశ్నిస్తారు రైతులు. ఈ ఈ rythu bandhu ఆ రైతు భరోసా ఏదైతే ఉన్నదో దాని కింద ఏక క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఏదైతే అన్నారో, ఇక ఆ బోనస్ ముచ్చట పక్కకు పెట్టుర్రి, అగ్గే చూడుర్రి. అధికారుల నిర్లక్ష్యం, రైతులకు కష్టకాలం. అకాల వర్షానికి కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యం మొత్తం మొలకలే వచ్చినాయి. చూడుండ్రి పరిస్థితి, ఇంత దారుణమైన పరిస్థితి. కనీసం పండించిన ధాన్యం కొనని సర్కారు మీదేం సర్కార్ అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నది యావత్తు తెలంగాణ రైతాంగం. ఇంత దారుణమైన పరిస్థితుల పండించిన ధాన్యం ఎటు ఆ బారదాన్లు ఇయ్యరు, కప్పుకునేందుకు కవర్లు ఇయ్యరు, కనీసం లోడీలు ఎత్తే లోడ్లు ఎత్తేందుకు లారీలు పెట్టరు, అధికారులకు ఆదేశాలు జారీ చెయ్యరు, మద్దతు ధర కొనుండ్రని చెప్పరు. మీది మీదికి మీది సూపులకు మొత్తం మీద ఆ మీద మిటారంలోనే లొటారం అన్నట్టు ఈ కథ చేస్తా ఉన్నారు కాంగ్రెస్ సర్కారోళ్ళు.